కీర్తనలు నాలుగవ అధ్యాయం నా నీతికి ఆధారమగు దేవ నేను మొర్ర పెట్టినప్పుడు నాకు ఉత్తరమేము ఇరుకులలో నాకు విశాలత కలుగజేసి వాడవు నీవే నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించము నరులారా ఎంతకాలము నా గౌరవమునకు అవమానముగా మార్చెదరు ఎంతకాలము వేరదమైన దానిని ప్రేమించెదరు ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు యహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకున్నాడాన్ని తెలుసుకొని నేను యహోవాకు మొర్ర పెట్టగా ఆయన ఆలకించును భయమునంది పాపము చేయకుడి మీరు పడక మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండి నీతియుక్తమైన బలు అర్పించుచు యహోవాను నమ్ముకుని మాకు మేలు చూపువాడెవడని పలుకువారు అనేకులు యహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశంపజేయము వారి ధ్యాన ద్రాక్షాసములు విస్తరించిన వాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములలో పుట్టించితివి యహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును నేను ఒంటరిగా నుండినను నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు అమ్మాయి